ప్రతిరోజు ప్రభు మిమ్మల్ని దర్శిస్తున్నాడండి, కానీ మీకు తెలియట్లేదు అంతే. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరుగుకుంటేవి కనుక నీ శత్రువులు నీ చుట్టుముట్టి గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో నిన్ను నేల కలిపి
నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండ
నీలో రాతి మీద రాయి నిలిచి ఉన్నని దినములు వచ్చునని చెప్పెను.
చెప్పెను.
అర్థమైందంటే వాక్యం ఎన్నిసార్లు చదువుకున్నాను నేను. ఏంటంటే దాని అర్థం, ఆయన పట్టణానికి సమీపించినప్పుడు యెరూషలేము పట్టణాన్ని చూసి కన్నీరు కార్చి ఏడ్చాడంట. ఎందుకు ఏడ్చాడు? ఈయన సమాధానమైన సంగతులు ఎప్పుడైనా నువ్వు వింటే మేలన్నాడు. అప్పుడు నువ్వు ఎందుకు వింటలేదంటే అవి నీ కన్నులకి ఇప్పుడు మరుగు చేయబడ్డాయి. ఎందుకు మరుగు చేయబడ్డాయి అంటే ప్రభువు నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరుగుకుంటివి. నువ్వు అజ్ఞానంలో ఉన్నావు, నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు లోకంలో ఉన్నావు, నువ్వు లోకాశల్లో ఉన్నావు, నువ్వు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నావు, లోకం నీకు ప్రీతిగా ఉంది. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నువ్వు ఎరగలేదు కాబట్టి శత్రువులు వచ్చి నీ చుట్టుముట్టి నిన్ను గట్టుకట్టి నీతో పాటు నీ పిల్లల్ని నేల కలిపి రాతి మీద రాయి ఉండని దినాలు వస్తాయని చెప్పాడు. అసలు మనకు అర్థమవుతుందా చదివితే? యెరూషలేము ప్రజల గురించే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇప్పుడు మన గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభువు నిన్ను ప్రతిరోజు దర్శిస్తున్నాడు. అమ్మా, నీలో ఉన్న దుష్టత్వం తొలగించుకో. అయ్యా, నీలో ఉన్న దుష్టత్వం తొలగించుకో, నీలో ఉన్న పాపను తొలగించుకో, నా యొద్దకు వచ్చేయి, నా యొద్దకు వచ్చే రా, లోకాన్ని ఇష్టపడకో అని ప్రతిరోజు నిన్ను దర్శిస్తున్నాడు. నువ్వు ఎలా బ్రతికరని దర్శిస్తున్నాడు. యెరూషలేములో ప్రజలు వారి ఇష్టానుసారంగా పాపంలో బ్రతికారు. ప్రతిరోజు వాళ్ళని దర్శించాడు దేవుడు. కానీ వారు ప్రభువు దర్శించిన కాలము ఎరుగకుంటిరి. ఎందుకు ఎరుగుకున్నారో? అవి మీ కన్నులకు మరుగు చేయబడిని. ఎందుకు మరుగు చేయబడున్నా? యుగ సంబంధమైన దేవత ఏం చేసింది? వారి కన్నులకి గుడ్డితనం కలిగించింది. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి కనపడకుండానట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకే గుడ్డితనం కలిగించిందని. ఈరోజు గుడ్డితనంలో నువ్వు ఉన్నావా? ఆలోచించుసారి. ప్రభువు నిన్ను వాక్యం ద్వారా దర్శిస్తుంటే, ప్రభువు నిన్ను కలల ద్వారా నీతో మాట్లాడుతుంటే, ప్రభు దైవజనుల ద్వారా మాట్లాడుతుంటే, ప్రభు నీ తలంపుల ద్వారా నిన్ను దర్శిస్తుంటే, నీ ఆలోచనల ద్వారా నిన్ను దర్శిస్తుంటే, ప్రభువుని ఎరుగుకుండా ఎన్నాళ్ళు ఉంటావు? ఎన్నాళ్ళు ఉంటావు చెప్పు. అది ఎన్నాళ్ళు ఉంటే నీకు ఆశీర్వాదం కాదు, కాదు అది నీకు అది కీడు తప్ప ఆశీర్వాదకరం కాదు.
కాబట్టి ఆలోచించండి, ప్రభువు మిమ్మల్ని దర్శించిన కాలాన్ని మీరు తెలుసుకొని ప్రభువు పాదాలు పట్టుకుని కన్నీళ్ళు గారు అడగండి, అయ్యా నీవు నన్ను దర్శించిన కాలం ఒకవేళ నాకు తెలియకపోతే, నా కన్నులకు మరుగైపోతే, నా ఆత్మనేత్రాలు తెరిపించు, నా మనోనేత్రాలు తెరిపించు, వెలిగించు, నిన్ను చూసే ప్రత్యక్షం దయచేయి. నీవు నన్ను దర్శించిన కాలాన్ని నేను ప్రకాశవంతంగా నేను చూసేలాగా నా కన్నులకు ఉన్న పొరలో రాలిపోయేలా చేయి, నా కన్నులకు పట్టిన అంధకారమైన పాపమైన పొరలు రాలిపోయేలా చేయి. నిన్ను చూడాలి, నీ తేజస్సును చూడాలి, నీ ప్రభావాన్ని చూడాలి, నీ మహిమను చూడాలి అని ప్రార్థించుకోండి. ప్రార్థించుకుంటే ఖచ్చితంగా మీ కన్నులకు మరుగు చేయబడినవన్నీ మీ కన్నులకు దేవుడు ప్రత్యక్షంగా మీకు కనపడతాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. మత్తయి సువార్త ఐదు ఎనిమిది. అంటే హృదయం శుద్ధితో ఉన్నప్పుడు నువ్వు దేవుని చూడగలవు. నీ కన్నులకున్న పాపం అనే పొరలు రాలిపోయినప్పుడు దేవుడు నిన్ను దర్శించిన కాలం నీకు అర్థమవుద్ది. నువ్వు పాపంలో బ్రతికినంతసేపు నువ్వు దేవుడిని ఎన్ని ఎన్ని రోజులు, ఎన్నిసార్లు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు దర్శించినా నువ్వు చూడవాయన. ఎందుకంటే నీ కన్నులకు అవి మూతపడిపోయి యుగ సంబంధమైన దేవత నీ కన్నులకు గ్రుడ్డితనం కలిగించింది, నీ కంట్లో కారం కొట్టేసింది అనమాట. అర్థమైంది మీకు? అది ఆలోచించుకోండి మీరు. దుష్టత్వం అన్నాడు. ఒక విషయంకి ఎంత టైం పట్టేసింది, త్వర త్వరగా ముగించేస్తాను చూడండి. తర్వాత ఏముంది? సమస్తమైన కపటం అన్నాడు.
కపటమును వేషధారణ.
చాలా మందికి ఈ నాలుగు మాటలు కూడా త్వరగా చెప్పి ముగిస్తాను నేను. కపటం అన్నాడు. కపటం అంటే ఏంటి? కపటం అంటే ఏంటి చెప్పండి? మీరు దేవుణ్ణి, ప్రభువుని రుచి చూస్తే, ప్రభువు దయాళుడిని రుచి చూస్తే దుష్టత్వాన్ని విడిచిపెట్టమన్నాడు మొదటిది. దాని గురించి కొన్ని వాక్యాలు చెప్పాను, రెఫరెన్స్లతో సహా చెప్పాను. రెండోది ఏంటి? కపటం అన్నాడు. కపటం అంటే ఏంటి? ఇవన్నీ విడిచిపెట్టాలన్నాడు. కపటం అంటే ఏంటి? కపటం అంటే ఏంటంటే లోపల ఒకటే పైకి ఒకటే. ఐదుగురునేమో పీటర్ గారు చాలా బాగా చెప్తారు వాక్యం. ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఆడి పీటర్ అన్నప్పుడు నన్నే తిట్టాడు వాక్యం వేయాల, ఆడు కూడా తీరుతాను, ఆడికి నేనే కనపడుతున్నాడు ఆడికి ప్రతిరోజు. ఆడి నాయకే చూస్తాను మళ్ళీ ప్రార్థనలో, ఇది చూసినా తప్ప మళ్ళీని అంతను మీ ఎవరైనా చూడండి, అలా గోడకి చూసుకుంటాను. నా మాట అగ్ని వంటిది కాదా? ఇరవై అరవై మూడు ఇరవై తొమ్మిది. అవునా? కపటం అది. ఆ పీటర్ గారు వాక్యం చాలా బాగా చెప్పారు. బయటకు వెళ్ళిన తర్వాత ఆడు నన్నే తిట్టాడు. నీ కన్నులకి నీ కన్నులు పొరలు రాలిపోను అన్నాడు, నీ కన్నులకు గుడ్డితనం పట్టింది అన్నాడు, నన్నే తిట్టాడు. ఆడు సార్ కపటం అంటే అంటే లోపల ఒకటే బయటకు ఒకటి. కపటం ఉన్న వాళ్ళ జీవితాలు ఏమైనాయో ఇద్దరు గురించి చెప్తారు, లేదా ఒకరి గురించి చెప్తారు.
కపటం మనలో ఉంటే మన జీవితం కూడా అలాగే అవుద్దని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్పిందంటే అది సత్యం. అందుకనే నేను ఎప్పటికప్పుడు వాక్యం చేత జాగ్రత్త పడుతూ ఉంటాను. నాలో కపటం ఉంటే నేను నాశనానికి వెళ్ళిపోతాను. కాబట్టి కపటం లేకుండా ప్రయత్నం చేసుకుంటూ ఉంటాను ప్రతిరోజు నేను. కపటం అంటే కపట క్రియలు ఉంటాయి. యూదా ఇస్కరియోతు ఇది ఏ ప్రేమ? ఇది కపటమైన ప్రేమ, మంచి ప్రేమ? కపటమైన ప్రేమ. లోపల ఒకటి పెట్టుకున్నాడు. యేసుక్రీస్తుని ముప్పై ఎన్ని నాలుగు అమ్మేసి బేరం పెట్టుకున్నాడు. ఇక్కడికి వచ్చేమో బోధకుడు నీకు శుభమని ముద్దెడుతున్నాడు యేసుక్రీస్తుని. కపటమైన ప్రేమ. ఈరోజు చాలామంది కపటంగా ఉంటారు. కపటంగా ఉంటే మీ జీవితాలు పాడైపోతాయి. బాగా అర్థం చేసుకోండి. స్వచ్ఛమైన హృదయంతో ఉండండి. కపటం అసలు వద్దు. కపటం ఉంటే మీ జీవితంలో పాడైపోతాయి. ఒకవేళ ఆలస్యం అవ్వచ్చేమో కానీ తర్వాత ఖచ్చితంగా పాడైపోతాయి. ఇది నా మాట కాదు, దేవుని మాట. అర్థమైందండి? అందుకనే కపటాన్ని ఉంచుకోకండి. యేసుక్రీస్తులో కపటం ఉందా? యూదా ఇస్కరియోతు కపట క్రియలు చేస్తాడని యేసుక్రీస్తు తెలుసు, ముందు నుంచి తెలుసు. తనను నమ్ముతాడని, తనను సిలువకు అప్పగిస్తాడని ముందు నుంచి తెలిసిన యూదా ఇస్కరియోతుని ఏమన్నాడో చిలికడాని ముద్దు పెట్టుకున్నాడు. యేసుక్రీస్తు పాడైపోయాడు, యూదా ఇస్కరియోతు పాడైపోడా? ఎలా పాడైపోయాడు యూదా ఇస్కరియోతు చెప్పండి? పోయి ఉరి పెట్టుకుని చచ్చిపోయాడు అన్నాడు. మనలో కపటం ఉంటే ఆ కపటం మనల్ని మరణానికి నడిపిస్తుందని బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పటికైనా ఒకవేళ లేట్ అవ్వచ్చు. కపటం ఉంటే పాడైపోతాం మనం. బాగా వినండి, మనలో కపట క్రియల్లో బాగా పాడైపోతాం, నాశనం అయిపోతాం. ఒకవేళ కొన్ని రోజులు బాగుండొచ్చు, తర్వాత ఖచ్చితంగా పాడైపోతాం. వాక్యం అది. కపటం ఉండకూడదు. యాకోబు కూడా చాలా కపట క్రియలు చేశాడు, అవునా? తండ్రిని మోసం చేశాడు, మాంగారిని మోసం చేశాడు, ఏమంటే సహోదరుని మోసం చేశాడు. పైకోటి లోపల ఒకటి. తర్వాత ఏమైంది? పద్నాలుగు సంవత్సరాలు వేరే పరాయి దేశంలో ఏం చేశాడు? పాలెతనం చేశాడు. కోటేశ్వరుడు కొడుకండి బాబు యాకోబు గారు. యాకోబు గారు ఎవరనుకున్నారు? కోటేశ్వరుడు కొడుకు. ఇస్సాకు ఎంత ధనం ఉందో అతను పంటేస్తే నూరంతలు పండేది. ఇతని ఆశీర్వాదం చూసి ఫిలిష్తీయులు అసూయపడ్డారంట. ఇస్సాకు ఆశీర్వదించబడుతుంటే ఫిలిష్తీయులు ఇతని ఆశీర్వాదం చూసి అసూయపడ్డారంటే, అడో పరాయి దేశం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి బాగుపడిపోతున్నాడు అని. అలాంటి కోటేశ్వరుడు ఇంట్లోంచి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు? మామగారికే పాలెదానం చేశాడు. ఎందుకు ఆ కర్మ వచ్చిందంటే కపటం. తర్వాత తన తప్పులు ఒప్పుకున్నాడు, దేవుడి దగ్గరికి వచ్చాడు. నాలో కపటం ఉంది, నేను మోసగానే, నా నాలో వేషధారణ ఉంది, నేను పాపిని, నన్ను క్షమించని యబ్బోకు రేవు దగ్గర దేవుడి పాదాలు పట్టుకుని రాత్రంతా పెనుగులాడాడు. కపటం కలిగినోడు ఏమయ్యాడు? ఆశీర్వదించబడ్డాడు. ఎందుకంటే తెలుసుకున్నాడు కాబట్టి. మనం ఎన్ని సంవత్సరాలు ఉన్నా దేవుని తెలుసుకోం, మన బ్రతుకంతా అయిపోయినా దేవుని తెలుసుకోం, దేవుని మనసును తెలుసుకోం. ఆలోచించండి, మనలో కపటం ఉంటే మనం ఖచ్చితంగా పాడైపోతాం. వేషధారణ మూడోది.
వేషధారణ మాత్రం ఎవరు లేకుండా తెలుసండి? బయట వ్యక్తులు ఎక్కువ ఉండదు. వేషధారణ ఎవరు ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుందంటే చెప్పండి? మనలోనే అన్ని తెగుళ్ళు మనకే ఉన్నాయి. బయట వాళ్ళు చక్కగా ఉంటారు. స్వార్థం, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం, కలహాలు, మచ్చలు, క్రోధాలు, కక్షలు గలతీ పత్రిక ఐదు పంతొమ్మిదిలో ఉన్నాయని మనలో ఉంటాయి. అన్యులే బెటర్. చక్కగా ప్రేమ కలిగి ఉంటారు వాళ్ళు. ఒకరినొకరు ఆదరించుకుంటారు, ఒకరినొకరు ప్రేమించుకుంటారు, చాలా చక్కగా పలకరించుకుంటారు. మరి క్రీస్తుని తెలుసుకున్న మనకేముంది? వేషధారణ. పైకి భక్తివంతుల్లా ఉంటారు, పైకి పరిశుద్ధుల్లాగా ఉంటారు, పైకి యథార్థవంతుల్లాగా ఉంటారు, లోపలంతా కంపే. ఎన్నాళ్ళు వేషధారణ? ఎన్నాళ్ళు మన వేషధారణ? యేసుక్రీస్తు వారు శాస్త్రుల్ని పరిసయ్యుల్ని ఏమన్నా తెలుసా? ధర్మశాస్త్ర ఉపదేశకుల్ని, శాస్త్రుల్ని, పరిసయ్యులను కూడా, అయ్యో శాస్త్రులారా, వేషధారులైన పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరు ఎలా ఉన్నారా? సున్నము కొట్టిన సమాధుల్లో ఉన్నారు అన్నాడు. డేరుగా అన్నాడు ప్రభు వాళ్ళని. ఎంత ధైర్యం మనకుందా ధైర్యం? మోమోటం లేని బోధ చేశాడు. మనం అంటే మనల్ని తిడతారో, మనల్ని కొడతారో, మనల్ని దూషిస్తారు. కానీ ప్రభువుని ఏమని అన్నారు వాళ్ళు? నోరు మూసేశారు అంతే. ఒకవేళ ఏమని అంటే వాళ్ళ చిట్ట అంతా బయటకు తీస్తాడు దేవుడు. వాళ్ళు చేసిన పాపాల తప్పులన్నీ బయట పెడతాడు. కానీ అలా బయట పెట్టేవాడు కాదు దేవుడు మన దేవుడు. మన దేవుడు అలా బయట పెట్టేవాడు కాదు. క్షమించి ప్రేమించి నీలో ఉన్న పాపను తొలగిద్దామని చూసేవాడు మన దేవుడు. ఆలోచించండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధుల్లో ఉన్నారన్నాడు. సున్నము కొట్టిన సమాధులు ఎలా ఉంటాయి చెప్పండి? వెలుపట శృంగారముగా అందముగా అలంకరించబడి ఉంటాయి. కానీ తవ్వి చూస్తే చచ్చిన ఎముకలతోనూ సమస్తమైన కల్మషంతో ఉంటుందని రాస్తుంది బైబిల్లో. సున్నము కొట్టిన సమాధిలో ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉన్నారు. అందరూ ఉండరు నేను చెప్పను, కొంతమంది బాగానే ఉన్నారు. ఎక్కువ మంది సున్నము కొట్టిన సమాధుల్లో ఉన్నారు. పరిశుద్ధత ఉండదు, యథార్థత ఉండదు, నీతి ఉండదు, దేవుని కొరకు బ్రతకాలని ఉండదు, దేవుని అడుగుజాడలో ఉండాలని ఉండదు, దేవునికి లోబడి జీవించాలని ఉండదు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని ఉండదు, దేవుని మనసును బాధ పెట్టకూడదని ఉండదు, దేవుడు హృదయాన్ని గాయపరచకూడదని ఉండకూడదు ఉండదు, దేవుడి గాయాలు పదే పదే రేపకూడదని ఉండదు. ఇవన్నీ చేస్తానంటారు, ప్రార్థనకు వస్తానంటారు. ఇవన్నీ చేస్తానంటారు, ప్రార్థనకు వస్తానంటారు. ఇదే వేషధారణ. అంటే పైకి మనం భక్తిమంతులాగా పరిశుద్ధులాగా ఉంటాం, మన అంతరంగాన్ని చూస్తే కల్మషంతో దరిద్రంతో నిండిపోయిందని వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు.
కాబట్టి మనం సరి చేసుకోవాలి. ప్రభు పాదాల యొద్ద పడి సరి చేసుకోవాలి. నా జీవితం ఎలా ఉంది, నా హృదయం ఎలా ఉంది, నీకు ఆయాసకరమైన మార్గం ఏమైనా ఉందా అని మనం సరి చేసుకోవాలి. సరి చేసుకున్నాం ప్రతిరోజు మనం ఆలోచించండి. సరి చేసుకునే క్రమంలో మనం ఉన్నామా? క్రమంలో ఉన్నామా? అక్రమంలో ఉన్నామా? ఆలోచించండి. వేషధారణ మనం చేయకూడదు. పైకి భక్తి గల వారిలో ఉన్నారు కానీ దాని శక్తిని ఆశ్రయించిన వారు అన్నాడు. పైకి భక్తివంతుల్లో ఉండటం కాదు, భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించాలి. భక్తిలో ఉన్న శక్తిని కలిగి ఉండాలి. నీ నర నరాలను నింపుకోవాలి. నువ్వు ప్రార్థిస్తే జరగాలి అది. నువ్వు ప్రార్థిస్తే అద్భుతాలు జరగాలి. ప్రవక్తలు ప్రార్థించారు, ఆకాశంలో అగ్ని దింపారు. ప్రవక్తలు ప్రార్థించారు, చచ్చిపోయిన లేచారు. ప్రవక్తలు ప్రార్థించారు, అద్భుతాలు జరిగినాయి. అపోస్తులు ప్రార్థించారు, అద్భుతాలు జరిగినాయి. అపోస్తులు నీడ పడితే రోగాలు మాయమైపోయినాయి. ఆలోచించండి. అలా శక్తితో నింపబడ్డారు. ఆ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించారు. కాబట్టి దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ ఆనందమే ఉన్నదన్నాడు. దేవుని రాజ్యము మాటలతో కాదు కానీ శక్తితో ఉందన్నాడు పౌలు గారు. ఆలోచించండి. వేషధారణ మోమోటం నేను బాధ చేయమని దేవుడు నాకు చెప్పాడు. పౌలు అన్నాడు, మీరు మనుషులను సంతోషపెడతారా, దేవుణ్ణి సంతోషపెడతారా? మనుషులను సంతోషపెట్టి బోధ చేస్తే మీరు దేవుణ్ణి ఎన్నటికీ సంతోషపెట్టలేరు. మనుషులను సంతోషపెట్టే బోధ నేను చేయను, దేవుణ్ణి సంతోషపెట్టే బోధ చేస్తాను. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఒక్కల మారినా పర్లేదు. అందుకని అసూయ ఉండకూడదు. అసూయ అసూయ ఉంటే మనలో మనమే పాడైపోతాం. యోసేపు గారికి చిన్నప్పటి నుంచి కలల అనుభవం ఉంది. దేవుడు కలల ద్వారా మాట్లాడుతున్నాడు యోసేపు ద్వారా, యోసేపు గురించి. కానీ ఉన్న అన్నదమ్ముల గురించి దేవుడు మాట్లాడతలేదు, ఎందుకంటే వారు దుర్మార్గులను, అసూయతో నిండిపోరారు. యోసేపు గారికి వచ్చిన కలల పాపం సొంత అన్నలేని సొంత అన్నలకి చెప్పుకుంటున్నాడు, నాకు వచ్చిన కళ ఇది, నాకు వచ్చిన కళ ఇది అని. ఆ కళ ఏంటో ఇప్పుడు చెప్పలేము మీరు. వీళ్ళేంటి ఏట్రా మా మీద అధికారిగా తీర్పరిగా రాజుగా నిన్ను ఎవరు నియమించాడు? నీ కళ్ళు వచ్చేసినా దేవుడు నీతో మాట్లాడా? మాకంటే ఉన్నతమైన స్థితికి వెళ్ళిపోతావా? ఎవడరా నీ కళ్ళు ఇచ్చింది? నీ కళలు కూడా నీ దేవుడు కూడా ఏమవుద్దో చూద్దామని యోసేపుని చంపుదానికి ప్లాన్ చేస్తారు అన్నదమ్ములు. చూసారా, నా తమ్ముడే కదా బాగుపడుతున్నాడు అనుకున్నాడా? నా అన్నే కదా బాగుపడుతున్నాడు అనుకున్నాడా? చెప్పండి. ఎంత అసూయ! సొంత తమ్ముడు బాగుపడితే వారవలేని అన్నయ్య, సొంత అన్నయ్య బాగుపడితే వారవలేని తమ్ముడు. ఎలా తయారైపోయింది లోకమంతా. లోకస్తులు ఏదో రకంగా ఏడుస్తారు, కానీ క్రైస్తవులమైన మనం చెప్పండి, క్రైస్తవులమైన మనం ఎలా ఉండాలి? ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై రెండు ఏమన్నాడు దేవుడు? మీరు ఒకరి ఒకరు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తు యేసునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించుకోండి, ప్రేమించుకోండి అని చెప్పాడు దేవుడు. మరి వాక్యాలన్నీ విని మనమేమవుతున్నాం? పగ ప్రతీకారాలతో రెచ్చిపోయేది ఎక్కువ మంది ఎవరో లోకస్తులు కదా, క్రైస్తవులే. అలా తయారైపోయారు అందరూ.
కోపము మానము, ఆగ్రహం విడిచిపెట్టమన్నాడు. పగ కలహమును రేపునన్నాడు. ప్రేమ దోషములన్నిటిని కప్పునన్నాడు. నువ్వు పగతో ఉంటే కలహాన్ని రేపుతుంది, గొడవలే, కొట్టుకోవడంలో, తిట్టుకోవడంలో, నరుక్కోవడంలో, చంపుకోవడంలో, అంతే ఫినిష్ అది. నువ్వు ప్రేమతో ఉంటే ఎదుడు ఎదుటివాడు ఎవరైనా నిన్ను ఏమని అన్నాడా, క్షమిస్తావు, ప్రేమిస్తావు. నీ హృదయం సంతోషంగా ఉంటుంది, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు. ఎవడో ఏదో అన్నాడని ప్రతిరోజు దిగులు పడిపో, బాధపడు. అందుకనే అసూయ మనతో ఉండకూడదు. ఆఖరికి అసూయ పడ్డ వాళ్ళ జీవితం ఏమైంది తెలుసా? తినటానికి తిండి లేకపోతే ఏమండి ఐగుప్తు దేశం వెళ్ళి యోసేపు కాలు మీద పడ్డారు. యోసేపు అన్నదమ్ములే. ఏమైంది? కూళ్ళే తిండగలిగే ఉన్న దేశంలో తింటకే ఆహారం కొరువైపోయింది, కొరత అయిపోయింది. ఐగుప్తు దేశం పోయారు, యోసేపు కాలు మీద పడ్డారు. ఆ యోసేపు వీళ్ళ తమ్ముడని తన సంగతి వీళ్ళకి తెలియదు. మాకు ఆహారం కావాలన్నారు. ఎవరినైతే చంపుతూ ప్లాన్ చేశారో, ఎవరి మీద అయితే అసూయ పడ్డారో వీళ్ళకి తిండి లేదు, అసూయ లేకుండా బ్రతికినాడు, ఐగుప్తు దేశానికి రాజయ్యాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ మాటలను చదువుకుని జీర్ణించుకోవాలి మనం. ఒకవేళ మనం ఐగుప్తు దేశానికి రాజు అవ్వక్కర్లేదు, పరలోకంలో రాజు సింహాసనం మీద కూర్చుంటే చాలు. అదే నా ధ్యేయం, అదే నా ఎయిము. నేను రాజునవ్వక్కర్లేదు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తే ఇస్తాడో, లేకపోతే లేదు. నేను పరలోకంలో యేసు సింహాసనం మీద కూర్చోవాలనే నా గురి గమ్యం. అందుకనే ఉన్నతమైన పిలుపు అన్నాడు పౌలు గారు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెడుతున్నాను అన్నాడు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చున్న ప్రకారము జయించు వారిని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చునిస్తానని ప్రకటన మూడు ఇరవై ఒకటిలో ప్రభు చెప్పాడు. ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి అంటే దుష్టత్వం ఉండకూడదు, కపటం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, వేషధారణ ఉండకూడదు. ఇవన్నీ మనం లేకుండా చేసుకుంటే ఈ లోకంలో మనం ఒకవేళ ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతాం, లేకపోతే పరలోకంలో దేవుని సింహాసనం మీద కూర్చుంటాం. చాలా మనకే అంతకంటే ఆశీర్వాదం ఏంటి? అందుకని మనల్ని ఏముండకూడదు. మొదటి పేతురు మూడు తొమ్మిదిలో ఏమన్నాడు? మీరు ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడుతారు కాబట్టి కీడుకు ప్రతి కీడైనను దోషకు ప్రతి దోషనైనా చేయక దీవించుడి దీవించుడు అన్నాడు. ఆలోచించండి ఒకసారి. మీరు ఆశీర్వాదానికి వారసులుగా పిలువబడ్డారు కాబట్టి కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దోషణకు ప్రతి దోషణ చేయొద్దు. ఎవడైనా నిన్ను దూషిస్తే దీవించు, ఎవడైనా నిన్ను శపిస్తే దీవించు, ఎవడైనా నిన్ను తిడితే దీవించు. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఎదురయ్యి నన్ను దూషించినప్పుడు వాళ్ళు నన్ను దూషిస్తే వారు నేను ప్రతిదోషం చేసేవాడిని కాదు, గాడ్ బ్లెస్ you అనేవాడిని. దేవుని స్తోత్రం చెప్పండి. ఆడు కొల్లేలా దగ్గర ఎలా చూసిపోడు, ఎంత సీరియస్ అయింది ఇతని మీద, గాడ్ బ్లెస్ you అంటే ఏంటి, ఇతను ఒక క్రైస్తవుడు కామోలు అనుకునేవాడు అనమాట.
మన ప్రవర్తన, మన మాట తీరు, మన వేషధారణ అంతా మన క్రైస్తవులు క్రీస్తు బిడ్డలా జీవించాలి. క్రీస్తు బిడ్డలా జీవించాలి. అతను క్రీస్తు బిడ్డ, ఆమె క్రీస్తు బిడ్డ అనుకున్న సమాజం చెప్పుకోవాలి. అందుకని మత్తయి సువార్త ఐదు పదహారు యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనిమ్మన్నాడు. చూడండి క్రింద ఏముంది ఇంకా, అసూయ సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించాలంట. క్రొత్తగా జన్మించాలంటే నీటి బాప్తీసం తీసుకుని వచ్చితే క్రొత్తగా జన్మించినట్ట? యేసుక్రీస్తు వారు అన్నాడు యోహాను సువార్త మూడో అధ్యాయంలో నికోదేముతో, ఒకడు క్రొత్తగా జన్మిస్తే గాని వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. క్రొత్తగా జన్మించడం అంటే ఏంటి అని అడిగితే ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలంగా జన్మించాలి. నీటి మూలంగా జన్మించింది క్రొత్త జన్మ కాదు. నీటి మూలంగా జన్మించి వచ్చి చాలామంది పాపం చేస్తారో, బూతులాడతారో, లోక సంబంధంగా తిరుగుతారు, బాప్తీసం తీసుకుంటారు. నీకు నీటి సంబంధంగా కాదు, నీటి మూలంగానే కాదు, ఆత్మ మూలంగా. నీటి మూలంగా బాప్తీసం ఏంటంటే నీ పాపాలు సమాధి చేయబడుతున్నావు, విడిచిపెట్టబడతాయి అని. అంటే నీ పా నీ పాపాలు ఒప్పుకున్నావు, అది నీటి బాప్తీసం, నీటి మూలంగా జన్మించావు. మరి ఆత్మ మూలంగా జన్మించడం అంటే పాపాలు ఒప్పుకున్న నీవు చచ్చిపోయేదాకా ఇంకా పాపం జోలికి వెళ్ళను, పరిశుద్ధంగా బ్రతుకుతానని నీ రక్షణను కాపాడుకోవటం. అందుకనే నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించిన వాళ్ళే దేవుని రాజ్యానికి వెళ్తారు. వాళ్ళే క్రొత్తగా జన్మించిన వాళ్ళు. బాప్తీసం తీసుకుంటే క్రొత్తగా జన్మించినట్లు కాదు, ఒక నీటి బాప్తీసమే కాదు, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. నీటి మూలంగా జన్మించావు, పాపం చేయనని నీ పాపాలు సమాధి చేయబడి సమాధి చేసావు, క్రీస్తుతో కూడా సిలువ వేసావు. ఆత్మ మూలంగా జన్మించడం అంటే ఆత్మ సహాయంతో నువ్వు బ్రతికినంతకాలం దేవుని ఆత్మ సహాయంతో దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి. అందుకనే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో అంటాడు, ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు అన్నాడు ఎనిమిది పద్నాలుగు. కాబట్టి దేవుని ఆత్మచేత నడిపించబడాలి, అదే క్రొత్త జన్మ అంటే. క్రొత్తగా జన్మించిన వారే అన్నాడు. వారికి అక్కడ ఏమన్నాడు చూడండి, అక్కడ క్రొత్తగా జన్మించిన శిశువులను పోలి వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలన ఆక్షించ ఆపేక్షించడం. నిర్మలమైన వాక్యమైన పాలు. అందుకని ఈ వాక్యాన్ని ప్రతిరోజు చదవమన్నాడు, ఈ వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించమన్నాడు. ఈ వాక్యాన్ని నీ గుండెల్లో పెట్టుకుని నీ బ్రతికినంత కాలం ఈ వాక్యం అంతా నీ గుండెలో ఉండాలి. అది అలా జీవించినప్పుడే దేవుని కొరకు పరిశుద్ధంగా, శుద్ధ సువర్ణంగా, యథార్థంగా జీవించగలరు.